ఋష్యశృంగ గోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామధేయస్య సకుటుంబానాం సబాంధవానాం సకలాయురారోగ్యేశ్వరి పరమేశ్వర పరమేశ్వరి మహాపుణ్యలింగేశ్వర స్వామిన అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం యథాశక్తి పుణ్యలింగేశ్వర స్వామినః అర్చన పూజామహం కరిష్యేయం. శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః. హిరణ్యపాత్రముఖపూర్ణం దదాతి ద్రవ్య సానైకదా బ్రహ్మణాన భరతే కదయజమాన ఆయుష్యేశ్వరాది సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం మంగళ ఆనందమంగళ కర్పూరమంగళ దివ్యమంగళ నీరాజనాం సందర్శయామి. నమః పార్వతీపతయే. హర హర మహదేవ శంభో శంకరః.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. గోత్రోభవస్య ఋష్యశృంగ గోత్రోభవస్య నామధేయస్య కీర్తియేషులు తాటి దుర్గమ్మ నామధేయస్య అమ్మా నాన్న నదుల పుణ్యక్షేత్ర సన్నిధౌ కీర్తియేషులైన తాటి దుర్గమ్మ గారి జ్ఞాపకార్థ సందర్భేన తిథి సందర్భేన ఆబ్దికం సందర్భేన పుష్పపూజ అంచకరిష్యే. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖయో ఆచమనీయం శుద్ధోదకం సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. వస్త్రం సమర్పయామి. ఉత్తరీయం సమర్పయామి. శ్రీగంధాన్ ధారయామి. హరిద్వార్ చూర్ణ కుంకుమ విలేపనం సమర్పయామి. పుష్పాంచన్ పుష్పమాలాన్ సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఇదే నమస్సుమాంజల్ సమర్పయామి. అక్షతాన్ సమర్పయామి. తదంగౌ ధూపం. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. నమస్కారం అండి. యాదాద్రిలోని చౌటుప్పల్ మండలంలో ఉన్నటువంటి అమ్మా నాన్న నదుల పుణ్యక్షేత్రమునందు మతిస్థిమితం లేని 600 మంది అనాథుల మధ్యన ఈ రోజునగా స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము ఆశ్వీజ మాసము బహుళపక్షము 14/10/2025 సంవత్సరమున హైదరాబాద్ వాస్తవ్యులు ఋష్యశృంగ గోత్రోభవస్యులు కీర్తియేషులు తాటి దుర్గమ్మ గారి జ్ఞాపకార్థ సందర్భంగా ఆబ్దికం సందర్భంగా వారి యొక్క పవిత్ర ఆత్మ శాంతి చేకూరాలని ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థిస్తూ వారి దివ్య ఆశీస్సులతోటి అందించుచున్నటువంటి కుమారుడు తాటి శ్రీనివాసరావు గారు మరియు కోడలు కుటుంబ సభ్యులందరూ కూడా ఈ యొక్క అనాథలకు అన్నదానం అందించారు. కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు అందించినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని మీరే స్వదహస్తముల చేత అంగరంగ వైభవంగా నిర్వహించుచున్నారు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు.
నమస్కారం. నా పేరు శ్రీనివాసరావు. ఈరోజు మా అమ్మగారి తద్దినం, 5వ తద్దినం. నేను 3 ఇయర్స్‌గా ఇక్కడికి వస్తూ ఉన్నాను. వచ్చి ఫస్ట్ టైం చూసినప్పుడే నాకు చాలా మంచి ఇంప్రెషన్ కలిగింది. చాలా మంచి సర్వీస్ చేస్తున్నారు వీళ్ళు. సో, అంత మంచి సర్వీస్ చేసే వాళ్ళకి నేను కూడా కొంత సాయం చేయాలని అనిపించింది. సో, అప్పటి నుంచి క్రమం తప్పకుండా ఎవ్రీ ఇయర్ వస్తున్నాను. మధ్య మధ్యలో కూడా వచ్చాను. గుడి మొదలుపెట్టినప్పుడు. ఇప్పుడు ఫినిషింగ్‌లోకి వచ్చిందని విన్నాను. సో, కంటిన్యూయస్‌గా ఇయర్లీ 2-3 టైమ్స్ అట్లా వచ్చేసి చూసి వెళ్తూ ఉంటాను. ఇక్కడికి వస్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. వీళ్ళు కూడా ఈమెన్ జాబ్ చేస్తూ ఉన్నారు. ఇటువంటి సర్వీసు వీళ్ళకి చేయడము అనేది చాలా అద్భుతమైన విషయము.